నెల్లూరు నగరంలోని mini bypass road Tipsy Topsy showroom దగ్గర నూతన స్వాద్ కిచెన్ మొబైల్ వాహనం ప్రారంభానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు పాల్గొని స్వాద్ కిచెన్ మొబైల్ వాహనం అధినేతలు అరుణ్ సాయిలతో కలిసి నూతన స్వాద్ కిచెన్ మొబైల్ వాహనాన్ని అట్టహాసంగా ప్రారంభించారు.
నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లో లలిత జ్యువెలరీ మరియు టిప్సీ టాప్సీ షోరూంల దగ్గరగా ఇక్కడ స్వాద్ కిచెన్ అని చెప్పి మిత్రులు అరుణ్ మరియు సాయి గారు ఇక్కడ ఫుడ్ ట్రక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ స్పెషల్ ఏంటంటే మనకి మహానగరాల్లో మాత్రమే ఉండే ఈ ఫుడ్ ట్రక్స్ని ఇక్కడ అత్యాధునిక సౌకర్యాలతో ఇక్కడ ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ బయట నగరాల్లో ఏ విధంగా అయితే ఉన్నారో అదేవిధంగా నెల్లూరు నగరంలో కూడా డెవలప్ అవుతున్న నగరం, ఇక్కడ కూడా ఈ టైప్ కిచెన్స్ రావడం, అదేవిధంగా ఫుడ్ ఆన్ వీల్స్ లాగా ఇక్కడ స్వాద్ కిచెన్ అనే టైప్లో వీళ్ళు ఇక్కడ ప్రారంభోత్సవం చేశారు. అదేవిధంగా ఇక్కడ సౌత్ ఇండియన్ మరియు కాంటినెంటల్ డిషెస్ మరియు వెజ్ అండ్ నాన్ వెజ్తో అన్ని సౌకర్యాలు ఉండేటట్టు చాలా అత్యాధునిక హంగులతో ఈ ఫుడ్ ట్రక్ని ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరు నగర ప్రజలందరూ ఖచ్చితంగా ఇక్కడికి విచ్చేసి వీరిని ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా వీరు రానున్న రోజుల్లో ఇది ఫస్ట్ ఫుడ్ ట్రక్గా ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో నెల్లూరు నగరంలోనే మొత్తం అన్ని ఏరియాలు కవర్ అయ్యే విధంగా ఇంకా ఎన్నో ఫుడ్ ట్రక్స్ వీళ్ళు స్టార్ట్ చేయాలని, అదేవిధంగా ఫ్రాంచైజీలు తీసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీరి స్వాద్ కిచెన్ని పెంపొందించాలని చెప్పి, అదేవిధంగా వీరికి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
టాప్సీ దగ్గర ఆ స్వాద్ కిచెన్ అని మేము మా బ్రదర్స్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. దానికి అన్న అనేది సుజయ్ గారు అనేది ముఖ్య అతిథిగా రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడ అనేది ఏంటంటే స్పెషాలిటీ, ఇది మామూలుగా బెంగళూరు అండ్ హైదరాబాద్లో చేసే వెరైటీస్ అన్నీ మన నెల్లూరుకి తేవాలని మేము ముందుగా ఇక్కడ దోశ వెరైటీస్ కానీ మీకు ఏ- అన్ని వెరైటీస్ అనేవి సిటీ కల్చర్ లాగా ఇక్కడ మనకి ఉంటుందండి. ఒకసారి మీరందరూ నెల్లూరు నగర ప్రజలందరూ ఒకసారి వచ్చి టేస్ట్ చేయవలసి, తప్పకుండా టేస్ట్ చేయవలసిందిగా కోరుచున్నాం.